మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ భారతదేశానికి సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించిన నాయకుడని టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ స్పష్టం చేశారు. cantonment శాసనసభ్యులు గణేష్ ఆదేశాల మేరకు 3వ వార్డు బాలంరాయి చౌరస్తాలో రాజీవ్ గాంధీ 81వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Anand Babu, vice chairman DB Devender, Muppidi Gopal, Murali, Nagesh Yadav, Asgar, Ravi, Mahesh, Giri, Dharmi, Babu, Aditya Yadav, Vinod, Naresh తదితరులు పాల్గొన్నారు.
సందర్భంలో అందరం వాటి అందరం ఒక ఐకమత్యంగా వచ్చి ఇక్కడ వచ్చి మన రాజీవ్ గాంధీ స్టాచ్యూ మన గోపాల్ భాయ్ ఇక్కడ మొత్తం ఆయన దీనికి మొత్తం కారణం మొత్తం స్టాచ్యూ పెట్టడంలో మొత్తం 100% ఈయనదే కార్యక్రమం మొత్తం పెట్టిండు. ఈయన ఎవ్రీ ఇయర్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అందరం ఒక కలిసి చాలా మంచి రోజు, చాలా మంచి ఆనందంగా ఉంది. రాజీవ్ గాంధీ ఈ రోజు రాజీవ్ గాంధీకి మనం ఎందుకు గుర్తు చేస్తున్నాం అంటే IT రంగంలో కానీ టెలివిజన్ రంగంలో కానీ అన్ని విధాల్లో మొత్తం మొత్తం ఆయన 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 పుణ్యం వల్లనే ఇలా మొత్తం ఇలా దాన్ని డెవలప్ చేసుకున్నాం. ఈ రోజు ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చేసింది మనకి. స్టార్టింగ్ లో ఆయననే స్టార్ట్ చేసిండు. దాని సందర్భంగా మేము సెలబ్రేట్ చేసుకుంటా మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాం.
అతి చిన్న వయసులో దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఘనత దివంగత ప్రధాని రాజీవ్ గాంధీకే దక్కిందని cantonment బోర్డు మాజీ ఉపాధ్యక్షులు, congress party సీనియర్ నేత జంపన ప్రతాప్ కొనియాడారు. cantonment నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ వద్ద ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ 81వ జయంతి కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. IT రంగాన్ని అభివృద్ధి చేసి దేశ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రెజ్లింగ్ కోచ్ సాయిబాబా యాదవ్, ముఖేష్ యాదవ్, సత్యనారాయణ, బచ్చన్ రాజు, వెంకటేష్, సురేష్, వరప్రసాద్, శశి, కరణ్ సింగ్, పవన్ తదితరులు పాల్గొన్నారు. 5వ వార్డులో తాగునీటి కలుషితం అవుతోందని బీఆర్ఎస్ నాయకుడు, వార్డు అధ్యక్షుడు Kiran Kumar water works department superintendent Raj Kumar కు ఫిర్యాదు చేశారు. వెంటనే స్పందించిన అధికారులు 2 రోజుల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. ఇక బీజేపీ నేతలు చేసిన ఆరోపణలకు ఆయన కౌంటర్ ఇచ్చారు. ప్రజా సమస్యలతో రాజకీయాలు చేయవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ పెంట శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాల వైద్య ఖర్చులకు సీఎం రిలీఫ్ ఫండ్ను వినియోగించుకుని చికిత్స చేయించుకోవాలని cantonment ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. నియోజకవర్గంలోని 5వ వార్డు మహాత్మా గాంధీ నగర్ కు చెందిన బి నాగరాణి నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న నేపథ్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ మంజూరైనట్లు వివరించారు. 2,50,000 రూపాయల ఎల్ఓసిని స్థానిక కాంగ్రెస్ నాయకులు, తెలంగాణ ఉద్యమకారుడు పెద్దల నరసింహ నాగరాణి కుటుంబ సభ్యులకు ఇంటి వద్ద అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, లక్ష్మణ్, గురు, యాదగిరి, బాబురావు, దశరథ్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MRTV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.